ప్రభువునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియులందరికీ ప్రభువునామన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనం. కార్యారంభం కంటే కార్య అంతములో, కార్యారంభం కంటే కార్య అంతము మేలు అనేటువంటి దినాలలో ఈ వచనాన్ని ఆధారం చేసుకొని ఈ చివరి దినాల గురించి మనం చూస్తూ ఉన్నాం. మా ప్రియులారా, గత పాఠములో మనము దేవుని యొక్క ప్రజలకు జరగబోయేటువంటి యొక్క సందర్భాలు ఏ విధంగా ఉన్నాయో మనం చూస్తూ వచ్చినాం. ఈ దినమున కూడా యోవేలు గ్రంథము 1వ అధ్యాయము 15వ వచనము నుండి కొన్ని విషయాలను మనము తలస్తాం. 15వ వచనం, ఆహా యెహోవా దినము వచ్చేనే, అది ఎంతో భయంకరమైన దినము, అది ప్రళయము వలె సర్వశక్తుని యొద్ద నుండి వచ్చును. గమనించండి, ఆహా యెహోవా దినము వచ్చెనే. ఈ యొక్క యోవేలు గ్రంథములో యెహోవా దినమును యెహోవా దినము అని రాయబడి ఉంటుంది. ఏంటిది యెహోవా దినము అంటే? ఈ యొక్క దేశం మీదికి, అంటే యూదా దేశం మీదికి కావచ్చు, ఈ భూలోకము మీద ఉంటుంటే యొక్క ప్రజలకు కావచ్చు, దేశం మీదికి భయంకరమైన యొక్క విపత్తు, భయంకరమైన యొక్క విషయాలు సంభవించబోతాయి. అందుకొరకనే ప్రభువు దినం అనంటే ఆయన యొక్క రాకడ దినము, ఆగమన దినం. ఆ దినమున జరగబోయేటువంటి యొక్క సందర్భాలు బైబిల్లో రాయబడినాయి. యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేసినాడు. యేసు ప్రభువారు ఈ లోకములో మానవుడిగా ఉన్నటువంటి దినములలో ప్రభుని అడిగినారు, శిష్యులు అడిగినారు, ప్రభుని శిష్యులు అడిగినారు, అయ్యా నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటి అని చెప్పేసి ప్రభువుని అడిగినప్పుడు ఆయన చెప్పినటువంటి యొక్క సందేశం ఏంటనంటే, గమనించండి, మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 3వ వచనంలో ఆయన ఓలివా కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు ఆయన దగ్గరకు ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలేమని యేసు వారితో ఇట్లా, ఎవడునూ మిమ్మల్ని మోసపరచకుండా చూసుకొనుడి. గమనించండి, జరగబోయే మొట్టమొదటి విషయం ఏంటంటే మోసము అన్నట్టు. ఈ దినాలు ఎక్కడ చూసినా కూడా, ఏ ప్రజలలో చూసినా, ఎవరిలో చూసినా కనబడేది ఏంటంటే మోసం, మోసం. ఒకవేళ దేవుని బిడ్డలు కదా, రక్షించబడ్డ వారు కదా అని చెప్పేసి చూసినా కూడా వాళ్ళలో కూడా మనకి ఏం కనబడుతుంటదంటే మోసం అనేది కనబడుతూ ఉంటది. అందుకని ఎక్కడ చూసినా అన్నిటిలో మోసం. ఒక వస్తువు కొందామన్న మోసమే, ఎక్కడికి వెళ్ళినా కూడా మోసం. అందుకనే ఎవడు మిమ్మును మోసపరచకుండా చూసుకొని అంటారు. దేవుని బిడ్డలారా, మోసపోయే దినాలలో ఉన్నాం, మోసపోతున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి మోసపోకుండా జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే మన ఆత్మీయ జీవితంలో మోసపోయినామా, మోసపోతున్నామా, మోసపోతామా? అందుకొరకనే ఎవడు మిమ్మను మోసపరచకుండా చూచుకొనండి. అనేకులు నా పేట వచ్చి పలువురిని ఏం చేస్తారంట, మోసం చేస్తారంట. యేసు ప్రభు వారి పేరు చెప్పే మోసం చేస్తూ ఉంటారు. ఈ దినాల్లో మనం తెలుసు, యేసు ప్రభు వారి యొక్క పేరు చెప్పి రకరకాల మోసాలు జరుగుతున్నటువంటి సందర్భం మీరు అవగాహన చేసుకోండి. 6వ వచనం, మరియు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు, మీరు కలవరపడకుండా చూసుకునుడి, ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు. జనం మీదికి జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యము లేచును. అక్కడక్కడ కరువులను భూకంపములు కలుగుచున్నవి. ఇవి వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు మిమ్మల్ని శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడతారంట. అనేకులు అభ్యంతరపడి ఒకరినొకడు అప్పగించుకొని ఒకరికొకడు ద్వేషిస్తారు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసం చేస్తారు. అక్రమము విస్తరించే చేత అనేకుల ప్రేమ చల్లారుతుంది. కాబట్టి ఈ దినాలలో ఉన్నాం. అంతం వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటా ప్రకటింపబడును. అటు తర్వాత అంతం వచ్చును. దాదాపు నాకు తెలిసి సువార్త అనేది ఇంకా ప్రకటించబడుతుంది. ఎందుకంటే ఇప్పటికే సకల జనుల కంట మీడియా ద్వారా కావచ్చు, తర్వాత టెలివిజన్లు లేక మనకున్నటువంటి యొక్క ఈ పరిజ్ఞానాన్ని బట్టి కూడా ఏమవుతుంది, యూట్యూబ్ ద్వారా కావచ్చు, సకల జనులకు యేసు ప్రభు వారి గురించి ఈ మధ్యకాలంలో ఈ వివాదం వలన యేసు ప్రభు వారిని గురించి యొక్క వివాదములు చూస్తున్నాం మనం. ఎట్లా దేవుడు అవుతాడు ఆయన సంగతి అనే విషయాలు కూడా చూస్తే దేవుని దాసులు యేసు ప్రభు వారిని గురించి యొక్క వివరణ మనకు కొడితే ఇది యూట్యూబ్లో కొట్టినట్లయితే వస్తుంది. అన్ని రకాల భాషలలో యేసు ప్రభు వారి గురించి యొక్క విషయము సకల జనులకు. ఎందుకనంటే యూట్యూబ్కి వచ్చేసిందంటే, నెట్లో ఉందంటే, ఆన్లైన్లో ఉందంటే అది చెరగకుండా అందరికీ అందించబడుతూ ఉన్నది. ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకవైపు మోసము, అంతేకాదు ఒకవైపు సాక్షార్థంగా సకల జనులకు అన్ని భాషలలో దేవుని వాక్యము అందించబడుతుంది. మరొక విధంగా వారు విమర్శించటం వలన, ఇతరులు యేసు ప్రభు వారి గురించి విమర్శించటం వలన మన ప్రియులు దాన్ని వివరంగా ఎత్తి చెప్తున్నటువంటి సందర్భాలు ఇవన్నీ ఏం చూపిస్తున్నాయి అంటే దేవుని వాక్యమును అందరికీ లేక సువార్త అందించబడుతూ ఉన్నది, అందించబడుతుంది. కాబట్టి ఒక విషయం ఏంటంటే 12వ వచనంలో అక్రమము విస్తరించిపోయింది, క్రమము లేకుండా జీవించే దినాలలో ఉన్నాం. దేవుని యొక్క క్రమము లేక సంఘములో ఎవరు ఏ విధంగా క్రమముగా ఉండాలనో అట్లాంటి పద్ధతులు తప్పిపోయినారు. తప్పిపోయినటువంటి విధం అంతవరకు సహించిన వాడే ప్రేమ పోయిందంట, అక్రమం విస్తరించింది, ప్రేమ చల్లారింది. దినాలలో ఆరంభంలో ఉన్నటువంటి యొక్క ప్రేమ, ఆ ఆప్యాయతలు, ఆ విధానము ఉన్నదా ఈ రోజుల్లో సంఘాల్లో చూస్తే ప్రేమ పోయింది. ఎందుకంటే దేవుని యొక్క రాకడ దినాల్లో ఉంటున్నాం. అది ఎంతో భయంకరమైనటువంటి యొక్క దినమంట. అది ప్రళయము వలె యోవేలు గ్రంథము 1వ అధ్యాయం 15వ వచనము, యెహోవా ఆహా యెహోవా దినము వచ్చెనే, అది ఎంత భయంకరమైన దినము, అది ప్రళయము వలె సర్వశక్తుని వద్ద నుండి వస్తున్నాడు. దేవుని దగ్గర నుంచే వస్తుంది ఈ దినము. కాబట్టి అందుకనే ఎవరు దీన్ని ఆపలేరు. కారణం ఏంటంటే దేవుని యొక్క ప్రజలని చెప్పుకునేవారు కావచ్చు, లోకము కావచ్చు, వారి వారి యొక్క ఇష్టానుసారంగా దేవునికి విరోధంగా జీవిస్తున్నటువంటి కారణాన్ని బట్టి ఈ భయంకరమైన యొక్క విపత్తు లోకం మీదకి రాబోతూ ఉన్నది. కాబట్టి ఇది ప్రభు యొక్క రెండో రాకడను గురించి కూడా విషయం కూడా మనకు తెలియపరచబడుతుంది. ఎందుకంటే యోవేలు గ్రంథములో ఉన్నటువంటి విషయం అంతా కూడా ప్రధానమైన అంశం ఏంటంటే యెహోవా దినము, యెహోవా దినము, యెహోవా దినం. అది సార్వత్రిక సంఘానికి కావచ్చు, లేకపోతే యూదా ఇశ్రాయేలు ప్రజలకు కావచ్చు, సార్వత్రికమైన ప్రజలందరి మీదకి వచ్చేటువంటి యొక్క అంతిమ తీర్పును గురించి. ఎందుకంటే యుగాంతములో దుర్మార్గం అంతటి మీదకి వచ్చేటువంటి యొక్క దేవుని యొక్క తీర్పు. కాబట్టి ఇందులో ఒకవేళ 7 ఏండ్లు బాధలు కూడా భూమిపైన రావచ్చు. క్రీస్తు యొక్క పరిపాలన విషయం కూడా చూపిస్తున్నట్టు యొక్క సందర్భం ఈ యోవేలు గ్రంథంలో మనకు కనబడతా ఉంటది. అంతేకాదు ఇంకొక వచనం కూడా మనం ఆధారం చేసుకుంటాము. మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక, మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రికలో 5వ అధ్యాయం, మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం కూడా పౌలు చెప్తూ వచ్చినాడు. సహోదరులారా, ఆ కాలమును గూర్చి ఆ సమయములను గూర్చి మీకు వ్రాయనక్కర లేదు. రాత్రి వేళ దొంగ ఎలాగూ వచ్చునో అలాగే ప్రభు దినం వచ్చునని మీకు బావుగా తెలియను. లోకులు నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనం తటస్థించును గనుక వారు ఎంత మాత్రము తప్పించుకొనలేరు. సహోదరులారా, ఆ దినం దొంగ వలె మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. మీరు వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారం కాము, చీకటి వారం కాము. కావున నిద్రపోక ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాకయుందము. గమనించండి, ఇదంతా కూడా దేవుని యొక్క దినము యొక్క రాకడను గురించి చెప్తున్నటువంటి యొక్క మాట. కాబట్టి మాటలు వింటే వారులారా, ఆ మహాదినము భయంకర దినము, దాంట్లో ఎవడు తప్పించుకోలేరు. ఒక దేవుని బిడ్డలు, దేవుని కొరకు విశ్వాసంగా జీవించే వాళ్ళు తప్ప ప్రతి ఒక్కడు ఈ యొక్క తీర్పునకు గురవుతాడు. అందుకొరకనే ఆ మహాదినము ప్రారంభించబడింది, జరుగుతుంది, వస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలముగా పైన చెప్పినట్లుగా మనము ప్రభు కొరకు తీర్మానం కలిగినటువంటి వారంగా ఉండడం ఎంతో మంచి విషయము. ప్రళయము వలె వస్తుంది అంట. మనము చూచుండగా, గమనించండి, యోవేలు గ్రంథం 1:16 వచనం, మనము చూచుండగా దేవుని మందిరములో ఇక సంతోషము ఉత్సాహము నిలిచిపోయెను, మన ఆహారము నాశనమాయను. దేవుని మందిరాలలో సంతోషం ఉందండి. ఒకప్పుడు దేవుని మందిరమునకు వెళ్ళాలంటే సంతోషం ఉండేది. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనగానే సంతోషించి అనుంది. ఈ రోజు మందిరం పోదామంటే ఏం జరుగుద్దో మందిరంలో, ఏ ప్రళయం జరుగుద్దో, ఏ తుఫాన్ లేస్తాదో, ఏమనుకుంటారో అని చెప్పేసి ఎంత బాధకరంగా ఎంతో మంది ఆగిపోయినటువంటి దినాలు, ఎంతో మంది మందిరానికి రాకుండా పోయినటువంటి దినాలు చూస్తున్నాం. ఎంత నష్టకరమైన విషయం, సంతోషం లేదు. ఒకప్పుడు మందిరం అంటే ఆనందం ఉండేది, దినమంతా గడిపే వాళ్ళం, దినమంతా గడిపేటువంటి వాళ్ళం. ఈరోజు ఎప్పుడు అయిపోతుందా, ఎప్పుడు వెళ్ళిపోతామనే దినాల్లో ఉన్నాం. అంటే ఏమి లేదు, సంతోషం అనేది లేదు. దీనికి కారణము గమనించి నిజంగా ఏ విధంగా మనం ఉంటున్నామో మనం ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. మందిరంలో సంతోషం లేదు, ఉత్సాహాలు నిలిచిపోయినాయి, మన ఆహారం నాశనమాయను అంట. 17వ వచనము, విత్తనము మంటి పిల్లల కింద కుళ్ళిపోయి ఉన్నది, పైరు మాడిపోయినందున ధాన్యపు కొట్లు ఒట్టివైన. ఈ దినాలలో లేని ఆత్మీయమైనటువంటి స్థితిని చూస్తే లేదు, ధాన్యం లేదు, రేపు ప్రభు వస్తే ఎత్తబడే విత్తనాలు లేవు, అంతా కూడా కుళ్ళిపోయినాము. లోపటంతా కుళ్ళు విత్తనాలన్నీ ఏమైపోయినాయి అంటే కుళ్ళిపోయినాయి. మట్టి పిల్లల కింద కుళ్ళిపోయినట్లు మన హృదయాలు కుళ్ళిపోయినాయి. కుళ్ళుతో, కుచితముతో, ద్వేషముతో, ఈర్షతో, పగతో, అసూయతో నిండిపోయినాయి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతం అనేటువంటి ఈ మంచి జీవితం లేదు. కుళ్ళిపోయి ధాన్యము అంటే, ధాన్యం అంటే ఏందండి? మనమే కదా ధాన్యము, కాబట్టి విత్తనాలే కదా. కుళ్ళిపోయినటువంటి జీవితం. అంతేగా ధాన్యపు కొట్లు ఒట్టివాయను, కళ్ళపు కొట్లు నేల మీద పడి ఉన్నాయి. 18వ వచనము, మేత లేక పశువులు బహుగా మూలుగుచున్నవి, ఎడ్ల మందలు కూడి ఆకలికి అల్లాడుచున్నవి, గొర్రె మందలు ఏమైపోయినాయి? చెడిపోయినాయి. కాబట్టి ఈ రోజుల్లో మందలన్నీ, సంఘాలన్నీ పాడైపోయినాయి, నష్టపోయిన దినాల్లో ఉంటున్నాం. 19వ వచనం, అగ్ని చేత అరణ్యములోని మేత స్థలములు కాలిపోయినవి, మంట చెట్లన్నింటినీ కాల్చివేశాను. మంట ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ఆగ్రహము, కోపము, ఆవేశము, క్రోధము, కక్ష, ఇవన్నీ కూడా మనుషులను కాల్చేస్తా ఉన్నాయి. మానవుని యొక్క హృదయము వీటితో కాలిపోయినటువంటి యొక్క స్థితిలో లేమా? ఎవరిని కదిలించినా కూడా అగ్ని, కోపం, ఆవేశం, ద్వేషం, ఈర్ష, క్రూరత్వం అనేది ఈ దినాల్లో మనుషుల్లో మనకు కనబడతా ఉంది. అందుకే అగ్ని చేత అరణ్యములోని మేత స్థలములు కాలిపోయినట్టు, మేత స్థలాలు కాలిపోయినటువంటి స్థితి, మంట చెట్టన్నింటిని కాల్చివేసిందంట. యెహోవా నీకే మొరపెట్టుచున్నాను. దేవుని దాసుడు చెప్తున్న మాట ఏంటంటే దేవా నీకే అని. కాబట్టి భయంకర దినాల్లో ఉన్నాం. మన సంఘాలు ఈ కుళ్ళుతోటి వీటితో నిండిపోయినాయి. రేపు ప్రభు రాకడకు తీర్పు పాలయ్యేటువంటి దినం, భయంకర శిక్ష. కాబట్టి ఏం చేయవలసిన వారంగా ఉంటున్నాము మనము? ప్రభు యెహోవా నీకే మొరపెట్టుచున్నాను. నదులు ఎండిపోయి అగ్ని చేత మేత స్థలములు కాలిపోయినాయి అంటే ఇంకా మేత స్థలాలు ఎక్కడున్నాయి? ఎక్కడ చూసినా దేవుని వాక్యము, శ్రేష్టమైన వాక్యము దొరికే స్థలాలు లేవు. అంత మేత స్థలాలన్నీ కూడా కాలిపోయినటువంటిది. పశువులు నీకే మొరపెడుచునేవంట. దేవుని బిడ్డలారా, ఈ మాట ఏంటంటే ఇక మనము భయంకరమైన యొక్క ప్రభు రాకడ దినాల్లో ఉంటున్నాం.
యోవేలు గ్రంథము ప్రభు రాకటం చూపిస్తా ఉంది. ఇది యూదా ఇశ్రాయేలు ప్రజలు కావచ్చు, ఈ దినాల్లో సంఘాల్లో ఉన్నట్టు మనకు జరిగే విషయము, లోకంలో వారికి కూడా వచ్చేటువంటి విధానం. కాబట్టి మూడు గ్రంథాలలో చివరి రాకడ దినం కూడా చూపిస్తా ఉంది. ప్రభు భూలోకానికి వచ్చేటువంటి దినాన్ని గురించి కూడా ఈ మధ్య ఈ మూడు గ్రంథాలలో మనకు రాయబడి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఎరిగి చివరి దినాలలో ఉంటున్నాం. విపత్తు వచ్చినటువంటి థెస్సలొనీకయులకు రాసిన పత్రికలోను, మత్తయి సువార్త 24 అధ్యాయంలో కూడా ఈ విషయాలు ఉన్నాయి. తర్వాత ఇంకొక విషయం కూడా నేను మీకు చివరిగా గుర్తు చేసి నేను ముగింపులోనికి రావాలని నేను తలస్తూ ఉన్నాం. 15వ వచనంలో గమనించవలసిన విషయం ఏంటంటే, యెషయా గ్రంథము మరలా నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, గమనించండి. యెషయా గ్రంథంలో ఉన్నటువంటి విషయాన్ని మీరు ఎరగవలసిన వారంగా ఉంటున్నాం. 13వ అధ్యాయము 13, 6, 7 వచనాలు లేక 6, 7 వచనం లేక 5వ వచనము, సర్వలోకమును పాడు చేయుటకై ఆయన దూరదేశం నుండి ఆకాశ దిగంతముల నుండి యెహోవాయును ఆయన క్రోధము తీర్చు ఆయుధములు వచ్చుచున్నారు, ఆయుధములను వచ్చుచున్నారు. యెహోవా దినము వచ్చుచున్నది, ఘోషించుడి, అది ప్రళయము వలె సర్వశక్తుడగు దేవుని యొద్ద నుండి వచ్చును. అందుచేత బాహులన్నీ దుర్బలములగును, ప్రతి వాని గుండె కరిగిపోవును, జనులు విభ్రాంతి నొందురు, వేదనలు దుఃఖములు వారికి కలుగును. ప్రసవేదన పడుదాని వలె వారు వేదన పడెదరు, ఒకరినొకరు తేరి చూతురు, వారి ముఖములు జ్వాలల వలె ఎర్రబారును. 9వ వచనం, యెహోవా దినము వచ్చుచున్నది, దేశమును పాడు చేయుటకును పాపులను బొత్తిగా దానిలో ఉండకుండా నశింపజేయుటకును క్రూరమైన ఉగ్రతతోనూ ప్రచండమైన కోపంతోనూ అది వచ్చుచున్నది, వచ్చుచున్నది. గమనించండి, ఇవన్నీ కూడా మీరు తర్వాత చదువుకోండి. ప్రళయము రాబోతుంది. అందుకనే ఈ దినాల్లో సంఘాలను ఉన్నటువంటి మనం 1వ అధ్యాయము 1వ వచనంలో పెద్దలారా అన్నాడు. ఇక్కడ యాజకులు, తర్వాత పరిచర్య చేసేటువంటి వారు, భూమిని సేద్యపరిచేటువంటి వారు, వీళ్ళందరూ కూడా ఏం చేయాలంట? పశ్చాత్తాపడాలి, పశ్చాత్తాపడాలి. 15వ వచనం ప్రకారం, 14వ వచనం ప్రకారం ఉపవాస దినం చాటించుకొని దేవుని మందిరంలోనికి వచ్చి అందరూ కూడా ఒకరినొకరు ఒప్పుకొని ఆ భయంకరమైన దినాన్ని తప్పించుకోవడానికి కొరకు మనము తీర్మానం చేసుకోవాల్సిన వారంగా ఉంటున్నాం. అందుకనే దేవుని దాసుడు యోవేలు గ్రంథము 1:19 ప్రకారము చివరి వచనంలో, యెహోవా నీకే మొరపెట్టుచున్నాను, నదులు ఎండిపోయినాయి అగ్ని చేత, కాబట్టి మొరపెడుతున్నాను. కాబట్టి మనకున్నటువంటి ఆశ్రయము, దిక్కు ఏంటిదంటే దేవుడే. ఎటువంటి క్రూరమైన, ఎట్లాంటి దేవునికి దూరస్తులమైన, దేవునికి విరోధంగా మనం జీవించినా మన ప్రభు దయగలటువంటి వాడు. ఇంతకు ముందు కూడా నేను చదువుతూ వచ్చినాను. 2వ అధ్యాయము యోవేలు గ్రంథము 2:14 వచనము, ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవా వైపు యెహోవాకు తగిన నైవేద్యము పానార్పణము మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహించడని ఎవడు చెప్పగలడు కదా? అవును కదా. అందుకొరకనే దేవుని బిడ్డలారా గమనించి ఆయన దగ్గరికి వచ్చి మనం ఒప్పుకుంటే ఆ గొప్ప ప్రళయం నుంచి మనం బయటపడతాము. సంఘాలకు క్షేమం ఉంటుంది, మనకు మన కుటుంబాలకు మేలుకరంగా ఉంటాం. లేకపోతే దీనికి మనం గురి అవుతాం. అందుకనే పెద్దలారా, యాజకులారా, సేవకులారా, పరిచర్య చేసేవారులారా, భూమిని సేద్యపరిచి వీళ్ళందరికీ కూడా చెప్తున్నాను అన్నమాట. కాబట్టి మాటను గ్రహించి ఆ భయంకర దినానికి మనము గురి కాకుండా రాబోతున్నది ఈ దినాలలో తెగులు వచ్చినట్టుగా సంఘాలన్నీ కూడా ఈ నాలుగు రకాల చీడ పురుగుల వల్ల పూర్తిగా ఆత్మీయంగా నష్టపోయినటువంటి పరిస్థితులు. అంతే, ఇంకేం చెప్పడం లేదు. కాబట్టి వీటి నుంచి బయటపడి ప్రభు కొరకు మనము నమ్మకంగా జీవిస్తాం. ఆ రీతిగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగా దీవించమని ఇచ్చిందుకు అని చెల్లిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థన చేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేయడం మనందరి తోడైయుండును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. మా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థన చేయాలని మనవి చేస్తూ ఉన్నాం.